నగరంలోని ఆఫీసర్స్ క్లబ్ ఆధ్వర్యంలో గత 4 రోజులుగా నిర్వహిస్తున్న 17వ అయిస్టా టెన్నిస్ టోర్నమెంట్లు నేటితో ముగిశాయి. ఈ నెల 4వ తేదీన ప్రారంభమైన ఈ టోర్నమెంటు పలు విభాగాల్లోని జట్లు తలపడగా 35 సంవత్సరాల సింగిల్స్లోని కనన్ విజేతగా నిలవగా 45 సంవత్సరాల సింగిల్స్లో ఎం రవి, ఎల్ఎన్ రాజు, 35 సంవత్సరాల బాలకృష్ణ, 55 సంవత్సరాల గల పైబడి డబుల్స్లో రవిశంకర్, పుల్లారావు 45 సంవత్సరాల పైబడి డబుల్స్లోని మణికందన్ విజేతగా నిలిచారు. 70 ఏళ్లు పైబడిన డబుల్ విభాగంలో డిఎస్ఎన్ రాజు, 65 సంవత్సరాలు పైబడిన సింగిల్స్ లో సుదర్శన్, 70 సంవత్సరాల పైబడి సింగిల్స్ లో సెట్ గా నిలిచారు. మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ క్రీడల్లో పాల్గొని ఆరోగ్యానికి, ఆనందానికి టెన్నిస్ పోటీలు ఆలంబసగా నిలిచాయంటూ తెలిపారు. చిన్నారుల కేటగిరీలో పలువురు విజేతలుగా నిలిచి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
Number 5, sir.
Sir sir
All four winners and runners, 55 plus doubles are from Officers Club.
Sir sir Satish గారు సార్ ఎలా వచ్చింది sir? Okay sir. Ramarao
All four winners and runners, 55 plus doubles are from Officers Club.
Sir ఎలా చూడండి సార్ ఇక్కడ.
Balakrishna and Dr. Patnaik.
Sir Premchand దగ్గర ఉంది సార్. ఓకే సార్, ప్రేమ్చంద్ దగ్గర ఉంది సార్. ఓకే సార్, ఇక్కడ చూడండి సార్ మళ్ళీ. ఓకే సార్ దగ్గర.
Name is Karthik. I came from One Town Police Station. I am the winner of under 12 boys. I'm playing in Babji Tennis Courts from 2 years.
I am Harika. I am from Visakhapatnam. I got best player. I'm playing since.
Hello, my name is Parinita. I study in class 6. I'm playing from 4 years. This is under 12 and 14 girls winner. I've played nationals and I'm India number 5 in under 12. Believe in yourself.
Kanta. I came from Srikakulam. I am in Anil Tennis Academy. I got under 14 winner. My ITA ranking is 595 in under 14. Others Odisha, Calcutta, Hyderabad. I got silver medal in Hyderabad, and in nationals I got 4th place in All India National Tournament.
AISTA tournament మాకు చాలా స్పెషల్ అండి. ఉమెన్కి కండక్ట్ చేస్తారు. చాలా రెస్పెక్ట్ చేసి మాకు ఆడిన వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్మెంట్ చాలా బాగుంటుంది. So we're very happy to participate in AISTA. 5 సంవత్సరాల నుంచి maximum number of women participate చేసి అట్లీస్ట్ ఆడడం స్టార్ట్ చేయాలని మా కోరిక.
నేను ఒక 5-6 ఇయర్స్ నుంచి ఆడుతున్నానండి. ఆనందంగా ఉంది. కాకపోతే టైం దొరకదు. సో నేను ఒక వర్కింగ్ లేడీ, నేను ఒక గైనకాలజిస్ట్, హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉంటాను. సో అక్కడ అండ్ ఫిట్నెస్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి సో నేను రోజు రోజు పేషెంట్స్కి చెప్తూ ఉంటాను యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉండాలి అని. సో నేను అది పాటించకపోతే కరెక్ట్ కాదు అని చెప్పి నాకున్న బిజీ లైఫ్లోనే అట్లీస్ట్ 45 మినిట్స్ అయినా రోజు ఆడడానికి ట్రై చేస్తూ ఉంటాను. అన్ని స్పోర్ట్స్ ఆడొచ్చండి. లేడీస్ ఈ స్పోర్టే ఆడాలి ఆ స్పోర్టే ఆడాలి అని లేదు. ఏ స్పోర్ట్లో అయినా సరే అట్లీస్ట్ అంటే గెలుస్తామా, టోర్నమెంట్స్ ఆడతామా లేదా అవన్నీ పక్కన పెట్టేసి స్పోర్ట్స్ ఆడడం మూలంగా ఏంటంటే it's just not physical fitness అండి, మెంటల్ ఫిట్నెస్ కూడా ఉంటుంది. And at the same time చేసే పనిలో ఫోకస్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మెంటల్ రిలాక్సేషన్ ఉంటుంది. So all in all benefits ఉంటాయి కాబట్టి, అండ్ బయట ఆడుతూ ఉంటాం కాబట్టి మనకి సన్లైట్ మూలంగా వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. సో అన్ని విధాలుగాను బెనిఫిట్సే ఉంటాయి.
హిల్వ్యూ అకాడమీ సీతమ్మధార నుంచి ఆడుతున్నాను లాస్ట్ 1.5 ఇయర్స్ నుంచి. I played before బాంబేలో నన్ను ఆడేదాన్ని, చాలా గ్యాప్ వచ్చింది. Now I taken up tennis again and very happy. And my coach చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తారు. సో ఫ్యూచర్లో కూడా ఇంకా ఆడదాం అనుకుంటున్నాం చాలా మ్యాచెస్, అండ్ హోప్ఫుల్లీ విన్ చేస్తాం కూడా. బాంబే ఇంటర్ కాలేజియేట్ ఆడాను అండ్ then Vizag వచ్చాక ఆడాను. హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది కదా, ఎవరికైనా ఉంటుంది కదా హ్యాపీగా. హోప్ఫుల్లీ ఇంకా ఎక్కువ గెలుదాం. అంటే ఓన్లీ థింగ్ నా ఏజ్ వాళ్ళు ఎవరు లేరు ఆడడానికి, that is a problem.